గోవిందాయ నమః. అందరికీ జై శ్రీరామ్. కృష్ణం వందే జగద్గురుం. bhagavadgita రెండవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ శ్లోకం. ఆశ్చర్యవత్ పశ్యతి కశ్చిదేనం ఆశ్చర్యవద్వదతి తథైవ చాన్యః ఆశ్చర్యవశ్చైనమన్యః శృణోతి శ్రుత్వాప్యేనం వేద నచైవ కశ్చిత్. ఎవరో ఒక మహాపురుషుడు మాత్రమే ఈ ఆత్మను ఆశ్చర్యకరమైన దానినిగా చూచును. మరి ఒక మహాత్ముడు దీని తత్వమును ఆశ్చర్యకరముగా వర్ణించును. వేరొక పురుషుడు దీనిని ఆశ్చర్యకరమైన దానినిగా వినును. ఆ విన్నవారిలో కూడా కొందరు దీనిని గురించి ఏమియో ఎరుగరు అని కృష్ణ పరమాత్మ అర్జునుడికి ఆత్మతత్వము గురించి తెలియజేసే ప్రయత్నం చేస్తున్నారు ఈ శ్లోకంలో. ముందు శ్లోకమంతా విన్నాక అర్జునుడు లేదా మనము అనుకోవచ్చు, ఏమనుకుంటాము? ఈ శరీరం ఏమిటి, ఆత్మ ఏమిటి, ఇదెందుకు కనపడుతుంది, అదెందుకు కనపడదు, ఇదెందుకు నశిస్తుంది, అదెందుకు శాశ్వతము, ఇది నశించాక అదేమైపోతుంది, ఇదనేది ఆరంభం కాకముందు అది ఎక్కడుంది, ఇలాంటి రకరకాల ప్రశ్నలు జనిస్తాయా లేదా? కాబట్టే ఈ ఆత్మ అనేది ఆశ్చర్యకరమైనది అని పరమాత్ముడు ఇక్కడ చెప్తున్నారు. ఎవరో ఒక మహాపురుషుడు మాత్రమే దీనిని ఆశ్చర్యకరమైన దానిగా చూచును. అంటే చూస్తే అర్థమవుతుందా అంటే, ఏదైనా ఒక వస్తు విశేషాన్ని మనం చూసామనుకోండి, చూసినప్పుడు అది కొందరికి నచ్చవచ్చు, కొందరికి నచ్చకపోవచ్చు, అయిష్టం కలగవచ్చు, కొందరిని ఆకర్షించవచ్చు. కానీ చూసినంత మాత్రాన పూర్తిగా తెలిసినట్టు కాదు కదా అర్థం. పూర్తిగా తెలియాలంటే దాన్ని అర్థం చేసుకోవాలి, పరిశీలించాలి, అదేంటో తెలుసుకోవాలి, ఎన్నో ఉంటాయి. అంటే భౌతికంగా చూచినప్పుడు అది నీ కళ్ళకి ఆకర్షిస్తే, ఆకర్షించబడితే అది మనకి కొంతే అర్థమవుతుంది అని అర్థం, పూర్తిగా అర్థమైనట్లు కాదు. అలాగే ఇంకొక మహాత్ముడు దీని తత్వమును ఆశ్చర్యకరముగా వర్ణించును. ఒక విషయము అది మనం చూడలేదు, మనకి తెలియదు, కానీ ఎవరో చెబుతూ ఉంటే విని తెలుసుకున్నాం. విని తెలుసుకున్నది ఎంతవరకు అర్థమవుతుంది? వారికి పూర్తిగా తెలుసో లేదో మనకి తెలియదు. వారికి తెలిసినంతలో, వారు పెద్దవాళ్ళు చెప్పగలిగినంతలో మనకి చెప్పారు. మనకి ఎంత ఎక్కిందో మనకి తెలియదు. మనకి ఎంత ఎక్కిందో మనసులోకి దాన్ని మనం ఆశ్చర్యకరంగా కళ్ళు పెద్దవి చేసి ఇంకొకరికి వర్ణించే ప్రయత్నం చేస్తాం. ఆ మాత్రానికి మనకి దాని గురించి పూర్తిగా తెలిసినట్లు కాదు అని గ్రహించాలి. అలాగే వేరొక పురుషుడు దీనిని ఆశ్చర్యకరమైన దానిగా వినును. వినడం అంటే కూడా అదే, ఎవరో ఎంత కొంత ఆత్మతత్వం గురించి తెలుసుకున్నాడు. ఆ తెలుసుకున్నది తనకున్న పరిజ్ఞానంతో, తన వాగ్దాడితోటి తనకు తోచినంతలోనే చెప్పే ప్రయత్నం చేశాడు. మనం ఏం చేశాము? చెవులతోటి ఇప్పుడు వింటున్నాం కదా, వినే ప్రయత్నం చేస్తున్నాం.
అంత మాత్రాన్ని ఆత్మతత్వం అర్థమవుతుందా? వినడానికి విన్నాం, ఎవరో ఒక మహాత్ములో స్వాములు వారో చెప్పారు ఆత్మతత్వం ఇది అది, ఆత్మ పరమాత్మ జీవాత్మ అని విన్నాం. చెవులకి ఇంపుగా ఉంది విన్నంతసేపు. ప్రవచనం అయిపోయి ఇంటికి వచ్చాక మర్చిపోతాం, గుర్తు కూడా ఉండదు. అంటే విన్నంతసేపు అది ఆశ్చర్యంగా ఉంటుంది, కానీ మనకేమీ అర్థం కాదు. అలాగే అందుకే స్వామి ఏం చెప్తున్నారు, ఆ విన్నవారిలో కూడా కొందరు దీనిని గురించి ఏమీ ఎరుగరు. ఆ విన్నా కూడా చెవికెక్కినంత మాత్రాన మనసుకెక్కుతుందా, బుద్ధికి ఎక్కుతుందా, హృదయంలో ఆ జ్ఞానం నిలుపుకోగలుగుతారా? కాబట్టి విన్నవాళ్ళల్లో కూడా కొందరికి అసలు ఏమి, కొందరికి ఆశ్చర్యంగా అనిపిస్తుంది విన్నవాళ్ళకి, కొందరికి ఏమీ అర్థం కాదయ్యా అని ఆత్మతత్వాన్ని ఆశ్చర్యకరంగా, అది ఆశ్చర్యకరంగా ఉంటుందయ్యా అర్జున అని పరమాత్ముడే చెప్పారు. అసలు అంగీకరించాల్సిన వాస్తవం ఏంటంటే, తెలుసుకోవాల్సిన విషయం, మనం ఆత్మస్వరూపులమి, ఆనంద స్వరూపులం అన్న విషయం మనకే తెలియదు. తెలియక ఆనందాన్ని బయట ఎక్కడో వెతుక్కుంటూ ఉంటాం. ఆత్మ అనేది బయట ఎక్కడో ఉంటుంది అనుకుంటాం. ఇంకా తెలియని వాళ్ళు ఆత్మ అనేది శ్మశానాల్లోనూ ఊరి చివర తిరుగుతూ ఉంటుంది అని కూడా భావిస్తూ ఉంటారు పాపం అజ్ఞానంతో. ఇది చక్కగా తెలియాలి అంటే ఆధ్యాత్మిక సాధన ఒకటే మార్గము. దానికి కాస్త పూర్వజన్మ చేసుకున్న కర్మఫలం, ఏదో ఉత్తమమైన కర్మలు తపస్సులు ఆచరించి ఉంటే ఈ జన్మలో కాస్త ఆధ్యాత్మికపరమైన జ్ఞానం కలుగుతుంది. అలాగే ఈ జన్మలో వచ్చే సంస్కారాలు, సత్సంగము, ఇవన్నీ కూడా మనలో ఆధ్యాత్మికతని పెంచడానికి ప్రయత్నం చేస్తాయి. ఎలా అయితే తెల్లటి వస్త్రం పైన ఏ రంగు వేసినా సరే అద్దకానికి ఆ రంగు చక్కగా అద్దుకుపోతుందో, ఆ విధంగానే శుద్ధ సాత్వికమైన మనస్సు ఉండడం వలన ఆత్మతత్వం బాగా అర్థమవుతుంది, జ్ఞానం వాళ్ళకి బాగా వంటబడుతుంది. కాబట్టి సాత్వికమైన గుణము చాలా అవసరం జ్ఞాన సముపార్జన చేయడానికి, ఆత్మతత్వం తెలుసుకోవడానికి, ఆత్మ సాక్షాత్కారం పొందడానికి శుద్ధమైన సత్వగుణము అవసరము. అంటే తెల్లటి వస్త్రం ఎలా ఉంటుందో అలాంటి విశుద్ధమైన హృదయం అవసరము. కల్తీ ఉన్న హృదయాలు, మాలిన్య భూయిష్టమైన హృదయంలో వాళ్ళకి ఆధ్యాత్మికత పొసగదు, ముందుకు సాగదు, ఆత్మతత్వము పరమార్థము ఎప్పటికీ అర్థం కాదు. సారవంతమైన మంచి భూమి ఉందనుకోండి, కాస్త విత్తనము తక్కువ రకంగా వేసినా కూడా మొలకెత్తుతుంది, అవునా కదా? అదే చౌడు భూమి అనుకోండి, మంచి విత్తనం వేసినా సరే మొలకెత్తదు. అలాగే మన హృదయం పవిత్రంగా ఉంటే జ్ఞానము అనే బీజాలు కొంచెం తక్కువ పడినా కూడా దాన్ని పట్టుకోగలుగుతాం. హృదయం పవిత్రంగా లేనప్పుడు ఎంత జ్ఞానం ఎదుటి వాళ్ళు చెప్తూ ఉన్నారు, రెండు గంటలు ప్రవచనం విన్నా కూడా ఇలా వింటాయి, ఇలా వెళ్ళిపోతాయి. అంటే లోపల నిలబడదు, అంటే జ్ఞానానికి బీజం పడదు అన్న విషయం గ్రహించాలి. కాబట్టి సత్వగుణము చాలా ప్రధానం ఆధ్యాత్మిక సాధనలో అన్న సంగతి కూడా గ్రహించాలి. మరి అర్జునుడికి ఇదంతా అర్థమైందా అర్థం కాలేదా అంటే అర్జునుడి పరిస్థితి ఎలా ఉందో కూడా ఒకసారి గ్రహించాలి. ఎలా అయినా సరే నేను ఇప్పుడు యుద్ధం చేసి రాజ్యం సంపాదించి మా రాజ్యం మేము దక్కించుకొని ఏలి సుఖపడాలి అనుకుంటున్న అర్జునుడు యుద్ధభూమిలోకి రాగానే తన తాతని, తన గురువు గారిని, తన వాళ్ళని చూడగానే ఏడ్చుకుంటూ నాకు యుద్ధం వద్దు ఏం వద్దు అనేసి ధనుర్బాణాలు పక్కన పెట్టి చతికిల పడ్డాడు. మరి ఇప్పుడు ఈ స్థాయిలో ఉన్న అర్జునుడి కృష్ణ పరమాత్మ చేసే బోధ ఎలా ఉందంటే, ఏదైనా ఒక ఫిఫ్త్ క్లాసు పిల్లవాడికి మ్యాథమెటిక్స్లో ఏదో లేదంటే ఫిజిక్స్లో డాక్టరేట్ చేసిన ఒక ప్రొఫెసర్ వచ్చేసి ఐదో తరగతి మూడో తరగతి పిల్లాడికి పాఠాలు చెబుతూ ఉంటే, ఆయన లెవెల్ పాఠాలు చెప్తూ ఉంటే ఈయనకి అర్థమవుతుంది ఆ పిల్లాడికి? చెప్పండి. ఎలిమెంటరీ స్కూల్ పిల్లవాడికి వచ్చేసి ఒక ప్రొఫెసర్ ఆయన లెవెల్ అంటే యూనివర్సిటీ విద్యార్థులకు బోధించాల్సిన పాఠాలు చెప్తూ ఉంటే ఈ పిల్లవాడికి అర్థమవుతుందా? ఇప్పుడు అర్జునుడి పరిస్థితి కూడా అలాగే ఉంది. కాబట్టే స్వామి ఆశ్చర్యకరమైనది ఇది అంటున్నాడు. అర్జునుడు ఆశ్చర్యపోతున్నాడు, మనము ఆశ్చర్యపోతున్నాం. మరి ఆత్మ గురించి ఈ ఆశ్చర్యం ఎలా తగ్గుతుంది అంటే ముందు ముందు శ్లోకాల్లోకి వెళుతూ ఉండాలి. ఎంతో కొంత మనం తెలుసుకోవాలి. భగవద్గీత బాగా వంటబట్టాలంటే గీతను మనం ఎంతో కొంత అర్థం చేసుకొని దాన్ని హృదయంలో నిలుపుకొని దాన్ని ఆచరించి ముందుకు వెళ్ళాలంటే హృదయ శుద్ధి చాలా అవసరం అండి. మనం పాత్ర ఏదైనా కడగకుండా మురికిగా ఉన్న పాత్రలో పాలు పోస్తే ఏమవుతుంది? ఇరిగిపోతాయి, అవునా? అలాగే హృదయ శుద్ధి లేకుండా భగవద్గీతాది గ్రంథాలు మనము ఊరికే పై పైకి పుణ్యం వస్తుందని చదివినా సరే, చదివిన దానికి పుణ్యం వస్తుందనుకోండి, మనకు అవి ఉపయోగపడకుండా పోతాయి. దానివల్ల మన జీవితమే పాడైపోతుంది. కాబట్టి హృదయ శుద్ధి చాలా అవసరం. హృదయ శుద్ధి అంటే కర్మలు చేసి భగవంతుడికి అర్పించడము, కోరికల యందు వెంపర్లాట ఎప్పటికీ తగదు. అలాగే దయ ఉండాలి. ఎంతో కొంత ఉన్నంతలో పిడికిడి మెట్టు మెతుకులు ఎదుటివాడికి పెట్టి తినాలి, సాటి ప్రాణికి పెట్టి తినాలి అని ఒక దాతృత్వం ఉండాలి. ఎవరిని మోసం చేయకూడదు, వంచించకూడదు అనే ఒక సానుభూతి, ఆ దయ, సాటి వ్యక్తులపైన ప్రేమ ఉండాలి. ఎవరికైతే ఇలాంటి సరళమైన హృదయం ఉంటుందో ఆ హృదయంలోనే పరమాత్మ జ్ఞానము అనే వెలుగును నింపుతాడు. కాబట్టి హృదయ శుద్ధి చాలా అవసరం. అప్పుడే భగవద్గీత కానీ రామాయణం కానీ ఇత్యాది గ్రంథాలు చక్కగా పట్టుబడతాయి. వాటిని మనం హృదయంలో నిలుపుకొని సత్కర్మను ఆచరించి పరమాత్మను పొందగలుగుతాం. కాబట్టి హృదయ శుద్ధి కోసం సర్వులు ప్రయత్నం చేయాలి. ధర్మో రక్షత రక్షత. జై శ్రీమన్నారాయణ. కృష్ణ అర్పణ.